ఆ చూపించిన దినాన, ఆ చూపించిన రోజున మొత్తం చేరతారు నీ చుట్టూ. గుర్తుపెట్టుకో ఈ మాట. మొత్తం చేరతారు నీ చుట్టూ, చేరతారు నీ చుట్టూ చేరి ఎన్ని బాధలు పడిందో బిడ్డ. ఆ టయాన ఏందో నేను కూడా ఆదరించలేకపోయాను బిడ్డని. ఎన్ని బాధలు పడ్డాడో బిడ్డ, ఏందో నా దరిద్రం, ఆ టయాన నేను కూడా బిడ్డను ఆదుకోలేకపోయాను అని నీ చుట్టూ చేరి ఎంత లేచి శ్రమ నొందితివని ఏడ్చి నిన్ను ఓదార్చి ఆదరించి, ఎప్పుడు దేవుడు కార్యం దేవుడు కంప్లీట్ చేసినాక వస్తారు. వచ్చినా రాకపోయినా ఆయన చాలడా? చెప్పండి, ఒక ముక్క చెప్పండి. ఆయన చాలడా? ఆయన కోసం బతకాల్సిన అవసరం లేదా? మనం ఎవరి కోసం బతుకుతాం? నేను ఆయన్ని ప్రాణప్రదంగా నమ్మాను.